ఎప్పటికైనా స్టీల్ ప్లాంట్ ను కాపాడేది కాంగ్రెస్ పార్టీనే అని, దానిపై డిక్లరేషన్ ఇవ్వడానికి ఈ నెల 15న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టీల్ ప్లాంట్ కృష్ణా గ్రౌండ్ కి విచ్చేస్తున్నారని ఆ పార్టీ నాయకులు చెల్లుబోయిన నాయుడు తెలియజేశారు. ఈ సందర్భంగా శాంతా పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా కనుమరుగైందని, మళ్లీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల వచ్చిన తర్వాత కొత్త రక్తంతో పుంజుకుందని, ఈ ఉత్సాహంతో తెలంగాణలో కూడా గెలిచి రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని అన్నారు. స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ ఇవ్వడానికి ఈ నెల 15న రేవంత్ రెడ్డితో పాటు పలువురు జాతీయ నాయకులు మరియు అధ్యక్షురాలు షర్మిలమ్మ తదితరులు పాల్గొనున్నారు. అలాగే ఆ రోజు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు అప్పలరాజు, భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
కూడా కుటుంబ సహా కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు కూడా కుటుంబంతో పాల్గొని ఆ యొక్క
అప్పుడు నువ్వు మాట్లాడినా అటు వెళ్దాం.
స్పెక్స్ తీసానా ఉంచినా ద్వారాగా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంత బలంగా ఉందో ఉద్యమము, ఆ ఉద్యమం ద్వారాగా మనం సాధించుకోవడానికి రేపు ఈ మీటింగే నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి పెద్దలకు అందరూ కూడా తెలియజేస్తూ, ముందుగా ప్రెస్ మీట్కి పెట్టడానికి కారణం ఏంటంటే 15/3/2024 శుక్రవారం సాయంత్రం కృష్ణా గ్రౌండ్లో జరగవలసినటువంటి మీటింగ్కి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి న్యాయ సాధన సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సభకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలానే మా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైనటువంటి శర్మిల మేడం గారు మరి ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నారు. అలానే ఏఐసిసి నాయకులు, పిసిసి నాయకులు కూడా మరి రావడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు రఘువీరారెడ్డి గారు, గిడుగు రుద్రరాజు గారు, పల్లంరాజు గారు, తులసిరెడ్డి గారు, మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయినటువంటి రాకేష్ రెడ్డి గారు, కేపీ రామచంద్రరావు గారు, అందరూ కూడా పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు అందరూ కూడా రావడం జరుగుతుంది.
మరి అలానే ముఖ్యంగా మా సిటీ అధ్యక్షులు గొంప గోవిందరాజు ప్లాంట్ ఇప్పటికి 3 సంవత్సరాలు దాటి ఏదైతే అక్కడ ఉద్యమాలు చేస్తున్నారో ఆ ఉద్యమాల మీద ప్రతి ఒక్క పార్టీ కూడా ఏదో ఉత్తుత్తుగా వెళ్ళడము, సానుభూతి చూడడం, రావడం తప్ప ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా ఒక స్పష్టమైన నిర్ణయం అనేది అయితే స్టీల్ ప్లాంట్ మీద ఇవ్వలేదు. మరి ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో రాహుల్ గాంధీ గారి నిర్ణయాల మీదకు మేనిఫెస్టోలో పెడుతూ ఈరోజు స్టీల్ ప్లాంట్ని డిక్లరేషన్ చేయడానికి ఈరోజు అక్కడ న్యాయ సాధన సభ పెట్టడం జరిగింది. మరి ఏదైతే పేదవారు ఉన్నారో ప్రతి పేదవారికి, ప్రతి కంపెనీలు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే అనుకూలంగా ఉంటుందన్న ఆలోచనతోనే ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఏదైనా బీజేపీ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ విశాఖపట్నంలో ఒక్క విశాఖపట్నానికే సుమారుగా 40 పైసలుగా బిగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అలాగే స్మాల్ ఇండస్ట్రీస్ ఒక 80 ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చిన ఇండస్ట్రీసే. ఏ రోజు కూడా ఒక బీజేపీ గవర్నమెంట్ ఒక ఇండస్ట్రీ పట్టుకొచ్చి ఎక్కడ మా విశాఖపట్నం జిల్లాలో పెట్టలేదు. ఎందుకంటే ఈ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఈ వచ్చే కంపెనీలు అమ్ముకోవడం తప్ప కొత్త కంపెనీలు తేవడం అనేది అంటే ఈ కంపెనీలో జరగదు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకొని ఇది ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ లాంటిది స్టీల్ ప్లాంట్ కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా నిర్ణయం తీసుకొని కేంద్రంలో మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే స్టీల్ ప్లాంట్ని తప్పనిసరిగా గవర్నమెంట్ సెక్టర్లో నడుపుతామని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది రేపు ఈ సభలో. ఆ విధంగా మరి ప్రజలందరూ కూడా మరి ఇక్కడి నుంచి నేను శుక్రవారం సాయంత్రం ఇక్కడ 2 గంటలకి బయలుదేరి సుమారు 400 నుంచి 500 బైకులు, ఒక 100 కార్లు, ఒక 500 ఆటోల వరకు కూడా మినిమం 5,000 మంది దాటి జనాలు తీసుకెళ్లే ఆలోచనలు ఉన్నాం. ఎందుకంటే ఆ సభను సక్సెస్ఫుల్ చేయాలి. నాకు పెద్దలు రుద్రరాజు గారు ఆదేశాల మేరకు, అలానే మా డీసీ అధ్యక్షులు గొంప
సార్ చూడండి ఒకసారి.
దగ్గరగా లాంగ్.